World cancer day సందర్భంగా karimnagarలోని పలు ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. నగర శివారులోని చల్మెడ క్యాన్సర్ ఆసుపత్రిలో సదస్సు చేపట్టగా ముఖ్య అతిథిగా చల్మెడ లక్ష్మీ నరసింహారావు హాజరయ్యారు. హైదరాబాద్ తరహా ఆసుపత్రిని రూపొందించాలనే ఉద్దేశంతో చల్మెడ ఆసుపత్రిని రూపొందించామని చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. ప్రతి ఒక్కరూ క్యాన్సర్పై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. తన నానమ్మకు బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడిందని, వెసులుబాటు లేకపోవడంతో వైద్యం అందలేక మరణించిందని గుర్తు చేశారు. ఇలాంటి ఇబ్బంది మరెవరికి కలగొద్దనే ఆలోచనతో నిరుపేదలను ఆదుకునేందుకు క్యాన్సర్ ఆసుపత్రి ఏర్పాటు చేశామని చెప్పారు. సంవత్సరానికి పన్నెండు శాతం క్యాన్సర్ బారిన పడుతున్నారని మొదట్లోనే తొలగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చల్మెడ లక్ష్మీ నరసింహారావు, సూర్యనారాయణ రెడ్డి, రామకృష్ణ ప్రసాద్, హెచ్ఓడి ఎలిల్ అరసి రవీంద్రన్, వైద్యులు జగదీశ్వర్ గౌడ్, ప్రశాంత్ కుమార్, రజిత, రూహి సుల్తానా, బాష్యా, రోహిత్, వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
క్యాన్సర్ హాస్పిటల్ పేషెంట్లు కావచ్చు, అటెండెంట్స్ కావచ్చు, మా ఇతర స్టాఫ్ మెంబర్లు కావచ్చు, పత్రికా మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. నేను డాక్టర్ కాదు, స్వతహాగా క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాలి అని ఒక ఆలోచన ఎందుకు వచ్చిందంటే, మా నానమ్మ జానకి అని మా నానమ్మ డెబ్బై ఎనిమిది మేలు చనిపోయింది. మేము చాలా చిన్నపిల్లగా అప్పుడు చనిపోయినప్పుడు ఒక సంవత్సరం సంవత్సరంన్నర బాగా అవస్థపడ్డది. అప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది, ఆమె బాగా అవస్థపడ్డది. ఇట్లా ఇక్కడ కాదు, హైదరాబాద్లో కూడా అంత మంచి సవలతులు లేవు, పోయే వెసులుబాటు లేదు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఉండే సవలతులు ఇవన్నీ కష్టంగా ఉండే. అప్పుడు నేను పదో తరగతి పరీక్ష రాసిన ఊరికి పోయినా. ఊరికి పోయినప్పుడు ఆమె అదే రోజు చనిపోయింది. ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఆమె అవస్థ చూసిన, నాలుకే మొక్క కూడా కడకరాక నాలుకే మీద నారు మొలిచినట్టు మొలిచింది. మీరు ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ పెట్టుబడి పెట్టుకొని పోయి ఆడో లక్ష రూపాయలు కట్టే బదులు మరి అదే చికిత్స పెట్టుబడి లేకుండా పోయే ట్రాన్స్పోర్ట్ లేకుండా ఇక్కడ మీకు ఇరవై ఐదు ముప్పై వేలకు అవుతుంది. ఈ దవాఖానకు వచ్చేటే తొంభై ఐదు శాతం తొంభై ఎనిమిది శాతం మంది మన దివంగత ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారి దయ వలన ఇలా అందరికీ ఉచితంగా జరుగుతుంది. మళ్ళీ ఒక్కసారి గట్టిగా తప్పట్లు కొట్టాలి.
ఇవాళ వరల్డ్ క్యాన్సర్ డే, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంగా సెలబ్రేట్ చేస్తున్నాము ఈ ఫోర్త్ మార్చు. ఈసారి థీమ్ ఏంటంటే యునైటెడ్ ఇన్ యూనిక్. ప్రతి ఒక్క క్యాన్సర్ పేషెంట్కి ఒక స్టోరీ ఉంటుంది, వాళ్ళ బాధలు, వాళ్ళ problems, how it get solved, మనం అందరూ కలిసి ట్రీట్మెంట్ ఎట్లా ఇవ్వగలుగుతాము, మన హాస్పిటల్లో అన్ని స్పెషాలిటీస్ కలిపేసి how we can help this patient out. వైద్యంతో పాటు పౌష్టిక ఆహారము ప్లస్ వాళ్ళ అలవాట్లు, టొబాకో ఎట్లా బా స్టాప్ చేయాలి, ఆల్కహాల్ అబ్స్టినెన్స్ ఎట్లా చేయాలి, ఇవన్నీ దాని గురించి సూచన ఇచ్చడం జరిగింది.